News arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు, ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు ఈనాడు దినపత్రిక వ్యవస్థాపకులు రామోజీరావు గారి మరణం పత్రికా రంగానికి తీరని లోటు. ఆయన ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఎన్నో అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు రూపొందించి పత్రికా రంగంలో ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులని ప్రపంచవ్యాప్తంగా సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అటువంటి రామోజీరావు గారికి జన విజ్ఞాన వేదిక జాతీయ కమిటీ పక్షాన నేను ఆయనకి నివాళులు అర్పిస్తున్నాను. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి నా సంతాపం ప్రకటిస్తా ఉన్నారు. 1974లో ఆయన విశాఖలో మొట్టమొదటిగా ఈనాడు దినపత్రికను ఎడిషన్ ప్రారంభించారు. 1975వ సంవత్సరంలో హైదరాబాద్లో ఇంకొక ఎడిషన్ని ప్రారంభించి దశ దిశల ఈనాడు పత్రికని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. అదేవిధంగా ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి అప్పుడు రాజకీయాలలో కీలకమైనటువంటి పాత్ర ఈనాడు నిర్వహించిందని దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఒక నిర్మాతగా కూడా ఆయన మయూరి సినిమాతో చరిత్ర సృష్టించారు. అనేక భాషల్లో సినిమాలు కూడా చేసినటువంటి వ్యక్తి. స్వరాభిషేకం కార్యక్రమం ద్వారా ఎంతోమంది గాయని గాయకుల్ని ఆయన మా పరిచయం చేసి వాళ్ళకి జీవితాన్ని ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు. అటువంటి గొప్ప వ్యక్తిని మరి ఈరోజు మన పత్రికా రంగం కోల్పోయిందని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి నా సంతాపం తెలియజేస్తున్నాను.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.